OTT నెట్ఫ్లిక్స్లో టాప్లో ఉన్న ఇండియన్ వెబ్ సిరీస్లు, సినిమా లిస్ట్ ఇవే. ప్రపంచవ్యాప్తంగా సత్తా చాటుతున్న ఓటీటీ ప్లాట్ఫామ్లో నెట్ఫ్లిక్స్ ఒకటి. ఈ నెట్ఫ్లిక్స్లో ఇప్పుడు దాకా మూవీలో ఎక్కువ వ్యూస్ వచ్చిన సినిమాలు అవేంటో ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూసుకుందాం. ఫస్ట్ గత ఏడాది 2023 తేదీన జూలై 2 జూలై నుంచి డిసెంబర్ మధ్యకాలంలో ఇండియన్ సినిమాలు, వెబ్ సిరీస్లు ఎన్ని వ్యూస్ సాధించాయి అనేది ఇందులో వివరించబడింది. ఈ రిపోర్ట్ ప్రకారం గత ఏడాది రెండవ అర్ధభాగంలో అంటే ప్రపంచవ్యాప్తంగా 9,000 గంటలు వ్యూస్ అందుకున్న నెట్ఫ్లిక్స్ ఒక్కటే అని చెప్పింది. సో ఇండియా నుంచి కరీనా కపూర్ నటించిన జానే జానే మూవీ ఎక్కువ మంది చూసిన సినిమా నిలిచింది. ఈ మూవీ ఏకంగా 2.2 CR views రావడం విశేషం. ఆ తర్వాత షారూఖ్ ఖాన్ నటించిన జవాన్ నిలిచింది. ఈ సినిమాకు 1.62 కోట్ల వ్యూస్ వచ్చాయి. మూడో స్థానంలో 1.21 కోట్ల వ్యూస్తో విశాల్ భరద్వాజ్ కుఫియా మూవీ ఉంది. తర్వాత ఓ my God movie కూడా నెట్ఫ్లిక్స్లో 11.5 మిలియన్ వ్యూస్ వచ్చినాయి. తర్వాత లస్ట్ స్టోరీ కూడా 9.2 మిలియన్ వ్యూస్ వచ్చింది. Dream Girl movie, Dream Girl 2 movie అది కూడా 8.2 million views. True crime documentary Curry and 98 అని 8.2 మిలియన్ వ్యూస్ దుమ్ము లేపింది. తర్వాత ఇక నెట్ఫ్లిక్స్ వెబ్ సిరీస్ విషయానికి వస్తే the railway మ్యాన్లో టాప్లో నిలిచింది. 1964లో భోపాల్లో గ్యాస్ లీక్ విషాదంలో తెరకెక్కిన ఈ వెబ్ సిరీస్ 1.6 కోట్ల వ్యూస్ సొంతం చేసుకుంది. ఇది రెండో స్థానంలో కోహ్రా వెబ్ సిరీస్ అని 64 లక్షల వ్యూస్ నిలిచింది. ఆ తర్వాత గన్స్ అండ్ గులాబ్స్ 64 లక్షల వ్యూస్, కాలా పానీ సిరీస్లు 58 లక్షల వ్యూస్ ఉన్నాయి. వ్యాప్తంగా నెట్ఫ్లిక్స్లో ఇంగ్లీష్ సినిమాలకు కూడా ఓ మంచి డిమాండ్ ఉంది. వీటికి కూడా నెట్ఫ్లిక్స్లో మూడో వంతు వ్యూస్ వీటికే వస్తున్నాయి. ఇందులో కొరియన్ 9%, స్పానిష్ 7%, జపనీస్ మూవీస్కు 5%, 5%లో ఉంది. జర్మనీ చెందిన డివర్ చైల్డ్ 53 మిలియన్ల వ్యూస్ వచ్చింది. పోలాండ్కు చెందిన ఫర్గటెన్ లవ్ 43 మిలియన్ వ్యూస్ వచ్చింది. మెక్సికో దేశపు Fruit of Silence 21 million views వచ్చింది. Korean Mass Girl 11 million 11 19 million views వచ్చాయి. జపాన్ you you so హకుసో 17 million views వచ్చాయి. స్పెయిన్ బెర్లిన్ 11 మిలియన్. ఈ సిరీస్ కూడా ప్రజల్లో బాగా ఆదరణ పొందినాయి. తర్వాత నెట్ఫ్లిక్స్లో 2003లో ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ మంది చూసిన సినిమా పేరు లీవ్ the world behind. ఈ సినిమాకు 112.1 కోట్ల వ్యూస్ వచ్చాయి. ఆ తర్వాత ఈ యానిమేషన్ మూవీలో లియో 9.61 కోట్ల వ్యూస్, ఇది రెండో స్థానంలో నిలిచింది. వెబ్ సిరీస్లలో 2023లో ప్రపంచవ్యాప్తంగా 77 కోట్లకు పైగా వ్యూస్తో వన్ పీస్ ఎక్కువ మంది చూసిన సిరీస్గా టాప్ నిలిచింది. ఆ తర్వాత స్థానాల్లో A Wednesday, Red Notice, Squid Game సిరీస్లు కూడా ఉన్నాయి. సో నెట్ఫ్లిక్స్లో ఇప్పటి వరకు హైయెస్ట్ వ్యూస్ వచ్చిన మూవీస్.